సూడ సక్కగా ఉంది కదండి మన అన్ని సీఎం సీట్లో కూర్చుంటే. పాపం ఎన్ని సంవత్సరాలు అండి, పది సంవత్సరాలు అలు పెరగకుండా శ్రమించాడు ఆయన. ఐదు వేళ్ళతో మన చేతికున్న ఐదు వేలతోనే ఐదు శాఖలు తీసుకుని ఐదు శాఖ శాఖలకి ఆయన సంతకాలు చేస్తుంటే నాకు ఇంట్లో సూడ చక్కగా అనిపించిందండి. ఎంత కష్టపడ్డాడండి ఆయన. ఎన్నుకున్న శాఖలు కూడా అలాంటివి కదండి. గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజు, పర్యావరణము, అటవీ శాఖలు, ఇవన్నీ శాఖలు ఇవన్నీ కూడా గ్రామీణ నీటిపారుదల అభివృద్ధి చేయాలంటే ఎంత కష్టం అండి. మన ఊర్లోనే కాదండి, వేసవికాలం వస్తే ప్రజలు ఎంత కష్టపడతారు గుక్కెడు నీళ్ళు లేక. ఆ ట్రైబల్ ఏరియాస్లు కానీ, అలాగే గ్రామాలే దేశాలకి పట్టుకొమ్మలు. మహాత్మా గాంధీ గారు అన్నట్టు జై జవాన్ జై కిసాన్ అనాలి. మన గ్రామాలు దేశాన్ని పట్టు, గ్రామాల్లో ఎప్పుడు అభివృద్ధి చెందుతుందో అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి యువత అంతా గ్రామీణ ప్రాంతాల నుంచి వలసపోకుండా గ్రామాల్లోనే ముందు పట్టు సాధించి యువతకు ఉత్తేజపరచాలని శాస్త్ర సాంకేతిక రంగాలు, అటవీ శాఖలోనే, పర్యావరణ శాఖ అన్నీ కూడా మరి ప్ర ప్రకృతి పర్యావరణం ఎంత బాగుంటాయి కదండి. ప్రజలు చక్కగా తినడానికి తిండి కావాలి, తాగడానికి నీరు కావాలి, అన్నీ బాగుంటేనే మనిషి ఇప్పుడు రోగాలు బారిన పడిపోయి ఎలా చచ్చిపోతుండ్రు ఆంధ్ర జనాలు. కాబట్టి మన మంచి ఆరోగ్యం, మంచి నీరు, మంచి మంచిగా మనిషి జీవించేటట్లుగా ఉండేటట్టుగా ఆయన శాఖలు ఎంచుకున్న శాఖలు కూడా నిజంగా చాలా బాగున్నాయి. ఎంత చక్కగా అనిపిస్తుంది అంటే కాదండి, ఆయన ఆయన పది సంవత్సరాల శ్రమ, పది సంవత్సరాల కష్టము, ప్రజలందరికీ కూడా మంచి చేస్తాడని ఆయన ఐదు వేళ్ళతో మనం తింటున్న తిండి మనకి ఐదు శాఖలు ఎన్నుకుని మరి ప్రజలందరికీ న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తానని ఎంత గట్టిగా ప్రమాణం చేస్తారండి. కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను ఎంత ఆ ప్రమాణ స్వీకారంలోనే అంత పవర్ ఉంది కాబట్టి ఆ పవర్ అంతా ఉప ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా, అలాగే పర్యావరణం, పంచాయతీరాజ్ శాఖలన్నింటిని కూడా తీసుకుని అన్నిటికీ న్యాయం చేస్తానని మన ఐదు వేల సా ఐదు వేలు చేతికి వెళ్ళకుండా ఐదు వేల సాక్షిగా ఆ ఫైల్ మీద సంతకం చేస్తుంటే నిజంగా చూడసగ్గా ఉందండి. మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలని, ఆయన ఎన్నుకున్న శాఖలన్నీ కూడా ప్రజలకి, పేద ప్రజలందరికీ మంచి చేయాలని, గ్రామాలు దేశంలోనే బాగా అభివృద్ధి చెందాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుని ఆయనకి చక్కగా ఆయన నిర్వహించిన బాధ్యతలన్నీ కూడా సమర్థవంతంగా నిర్వహించేటట్లు ఆ భగవంతుడు ఆయన శక్తి ఇవ్వాలని మనస్ఫూర్తిగా మనందరం దేవుని ప్రార్థిద్దామండి.